హలో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. And welcome back to my channel again, Manisha underscore six seven nine seven. And thank you so much guys for your support, and I'm expecting more support from you for short videos and as well as long videos. And ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసుకుంటున్న రెసిపీ DryFruitLaddu. ఇదైతే మీ చాలా మంది వరకు తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఇది ప్రిపేర్ చేస్తున్నా. Hope you guys will like this video. దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే బాదం, జీడిపప్పు. బాదం ఒక కప్ తీసుకున్నాను, జీడిపప్పు ఒక కప్ తీసుకున్నా. అండ్ సన్ఫ్లవర్ సీడ్స్ ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని తీసుకున్నా. అండ్ కిస్మిస్ కూడా అంతే, ఒక సెవెన్ ఎయిట్ కిస్మిస్ అయితే తీసుకున్నా. అండ్ వాల్నట్స్ వాల్నట్స్ కప్ తీసుకున్నాను, కానీ నేను ఇవన్నీ వేయను, because walnuts ఎక్కువ తినడం కూడా ప్రాబ్లమే, హెడేక్ వస్తుంది. And pista and also watermelon seeds. And mainly మనం షుగర్ యాడ్ చేసుకోం కాబట్టి దాని ప్లేస్లో షుగర్ are బెల్లం ఏమి యాడ్ చేసుకోం కాబట్టి డేట్స్ తీసుకున్నాను.
So now let's start the preparation. So first అయితే పాన్లోకి గీ తీసుకోవాలి, నెయ్యి. సో గీ తీసుకొని గీ హీట్ అయిన తర్వాత క్యాష్యూ నట్స్, జీడిపప్పు అన్నది, జీడిపప్పు, బాదం పప్పు అండ్ వాల్నట్స్, పిస్తా, sunflower seeds and watermelon seeds అవన్నీ కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్లో వచ్చినంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. సో ఇదైతే చాలా హెల్త్ బెనిఫిషియరీ రెసిపీ. సో హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది. లైక్ చిన్నపిల్లలకి, లేడీస్కి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి అండ్ జిమ్కి వెళ్ళిన వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంచిదన్నమాట. ఇది rich in calcium, iron, fibre, proteins and carbohydrates. ఇమ్యూనిటీకి and iron deficiency లేకుండా, బోన్స్ వీక్నెస్ రాకుండా, ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే ఇది ఇంకా ఇంకా మంచిదని అయితే చెప్పచ్చు. Because ఇదైతే calcium and iron rich and fibre rich కాబట్టి. సో ఆఫ్టర్ డెలివరీ ఏంటంటే ఎనేమియా ప్రాబ్లం కానీ, కాల్షియం తక్కువ అవడం వల్ల నడుము నొప్పులు కానీ, లేకపోతే కాన్స్టిపేషన్ కానీ ఉండదు. సో సో ఇదైతే చాలా అంటే చాలా మంచిదన్నమాట. సో మీకు చెప్పినట్లుగా నేను DryFruits అన్నీ అయితే ఫ్రై చేసుకొని మిక్సర్లోకి అయితే గ్రైండ్ చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నా. సో పౌడర్లా అయితే నేను గ్రైండ్ చేసుకున్నాను. సో ఆ పౌడర్ని సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. Because మళ్ళీ మనము డేట్స్ కూడా పేస్ట్ చేస్తాం కదా, అది కూడా అందులోనే యాడ్ చేసుకొని అది మొత్తం మిక్స్ చేసుకోవడానికి ఉండాలన్నమాట. సో అందుకోసమని కొంచెం పెద్ద టైప్ ఆఫ్ బౌలే తీసుకున్నాను. సో నేనైతే టూ టైమ్స్ గ్రైండ్ చేసుకున్నాను అనమాట, ఒకేసారి అవ్వలేదు, టూ ట్రిప్స్గా అయితే వేశాను. తర్వాత డేట్స్ కూడా మనం పేస్ట్ చేసుకోవాలి. అండ్ మనము నట్స్ అన్నీ కూడా గ్రైండ్ చేసుకున్నాం కదా, అది మొత్తం పౌడర్లా కాకుండా కచ్చాపచ్చాలాగా కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. అండ్ డేట్స్ కూడా ఆహ్, గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం పాన్‌లోకి ఘీ తీసుకొని ఆ డేట్స్ ఏదైతే గ్రైండ్ చేసామో, పేస్ట్‌లా చేసామో అది కూడా అది కూడా పాన్‌లోకి తీసుకొని కొంచెం హీట్ చేసుకోవాలి. అంటే ఆహ్, ఘీతో పాటు అది మెర్జ్ అవ్వడానికి అనమాట. ఆ పేస్ట్ అది రెండు ఘీతో కలుస్తాయని చెప్పి ఒక జస్ట్ వన్ మినిట్ అలా అయితే మనం హీట్ చేసుకుంటాం. ఇప్పుడైతే నేను కొబ్బరి పౌడర్ తీసుకున్న ఫ్లేవర్ కోసం అండ్ టేస్ట్ కోసం కూడా. సో, అవన్నీ కూడా మొత్తం కలిపేసి మిక్స్ చేస్తున్నాననమాట లడ్డూస్ ప్రిపేర్ చేసుకోవడానికి. సో, కొంచెం హీట్ తగ్గిన తర్వాత అయితే మీరు స్టార్ట్ చేయండి. నేను లైట్‌గా హీట్ ఉండేటప్పుడే స్టార్ట్ చేశాను. అందుకే కొంచెం కాలింది. అండ్ ఇప్పుడు లడ్డూస్ అయితే ప్రిపేర్ చేసుకోండి. లడ్డూస్ ప్రిపేర్ చేసే ముందు గీలో ముంచుకొని, అంటే గీ చేతికి రాసుకొని అయితే మీరు లడ్డూస్ చేసుకోండి. సో that ఆ పౌడర్ చేతికి అంటకుండా ఉంటది. లడ్డూస్ కూడా మంచిగా వస్తాయి. అండ్ గీ ఎక్కువ వేయడం వల్ల అయితే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బావుంటుంది. సో, నేను ఫైనల్‌గా టేస్ట్ కూడా చేశాను. అంటే మనం చేసుకుంది మనం టేస్ట్ చేయాలి కదా! ఎలా ఉంది ఏంటి అని. సో, నిజంగానే చాలా అంటే చాలా బావుంది. ఆహ్, నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఇంకా ఇంకా బావుందనమాట. సో, టేస్ట్ పక్కన పెడితే హెల్తీయెస్ట్ ఆహ్, రెసిపీ కాబట్టి అందరూ ట్రై చేయొచ్చు. అండ్ ఇంక్లూడింగ్ డయాబెటిస్ పేషెంట్స్ కూడా. షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇది తినొచ్చు. Because మేము మనము ఇందులో షుగర్ గానీ, బెల్లం గానీ ఏమి యాడ్ చేయలేదు. ఇన్ కేస్ ఒకవేళ డ్రై ఫ్రూట్స్‌లో ఉన్నా కూడా అవన్నీ న్యాచురల్ షుగర్సే. అది పెద్ద ప్రాబ్లమ్ అయితే ఉండదు. సో, అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఒక బాక్స్ తీసుకొని, అంటే ఎయిర్ ఎయిర్ పోకుండా ఉండాలి. అలాంటి బాక్స్‌లోకైతే ట్రాన్స్‌ఫర్ చేసుకున్నా. And if you guys like this video, please do like, share and subscribe to my channel. Bye guys.